Hello అండి, నమస్తే, welcome to Swathi Muchatlu. యాదాద్రికి వచ్చామని చెప్పాను కదండి. ఇప్పుడైతే మనకి బ్రేక్ దర్శనం ఉంది, దర్శనానికి స్టార్ట్ అయిపోయినాము. మేము వచ్చేసి వివిఐపి విల్లాస్లో ఒక రూమ్ బుక్ చేసుకున్నామండి. ఈ రూమ్ ఫుల్ హోమ్ టూర్ కూడా చేశాను నేను. అది అలాగే ఎలా బుక్ చేసుకోవాలంతా కూడా ఫుల్ డీటెయిల్స్ ఇచ్చాను. ఇంకా మన ఛానల్ని ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఒకసారి వెళ్ళి చెక్ చేయండి, డీటెయిల్స్ అన్నీ కూడా డీటెయిల్గా ఇచ్చాను. ఇంకా మేమైతే ఎర్లీ మార్నింగ్ లేచి మంచిగా రెడీ అయిపోయి ఇప్పుడైతే బ్రేక్ దర్శనానికి స్టార్ట్ అయిపోయినామండి. ఇదే రోజు మార్నింగ్ ఇక్కడ యాదాద్రిలో దర్శనము, నైట్ వచ్చేసి స్వర్ణగిరిలో దర్శనం చేసుకోవాలండి. ఇంకా ఇక్కడికి వస్తే మనము టూ డేస్ టైం స్పెండ్ చేయవచ్చు యాదాద్రి అండ్ స్వర్ణగిరి. ఇంకా వెళ్ళని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి ఒకసారి విజిట్ చేయండి. నేను ఇప్పుడు యాదాద్రికి రావడము ఫస్ట్ టైము, అంటే డెవలప్ అయిన తర్వాత ఇక రావడం మాత్రం ఇదే మొదటిసారి అనమాట. అంతకుముందు ఈ కొండ ఇదంతా కట్టక ముందు, అంటే ఈ టెంపుల్ ఇంత డెవలప్ కాకముందు ఒక్కసారి వచ్చిండే సిక్స్ సెవెన్ ఇయర్స్ బ్యాక్. కాకపోతే ఇదంతా డెవలప్ అయినాక రావడం ఇదే ఫస్ట్ టైం అనమాట. ఎంత బాగుందో అసలు, చాలా అంటే చాలా బాగా నచ్చింది. టెంపుల్ కూడా మేము వెళ్ళే రూట్లోనే, అంటే హన్మకొండ మా ఊరు అనమాట. సో కాకపోతే ఎప్పుడు అక్కడికి వెళ్ళే అంత ఛాన్స్ రాలేదు. ఇంకా దేవుడు అనుగ్రహం ఉండి ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయినాము. ఇంకా ఇది వచ్చేసి మనము ఫ్రీ బస్ ఎక్కే స్టా స్టాప్ అన్నమాట. ఇక్కడ నుంచి మన కార్ అక్కడ పార్కింగ్ పెట్టేసి పైకి గుట్ట మీదకి ఈ బస్ ఎక్కేసి వెళ్ళొచ్చు. లేదు మనం కార్ తీసుకెళ్తామంటే కార్ కూడా తీసుకెళ్ళొచ్చండి. అక్కడ పార్కింగ్ చేస్తే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ అంట. ఇంకా మేమైతే కార్ కిందనే పార్కింగ్ చేసి ఫ్రీ బస్లో వెళ్దామని నిల్చున్నాము. ఆ రోజు త్రీ డేస్ వరుసగా హాలిడేస్ ఉండే, అందుకే చాలా పబ్లిక్ వచ్చిండే అనమాట. ప్రతి ఒక్కరు కూడా ఇంకా అక్కడే కార్ పార్కింగ్ చేసి బస్సులోనే రావడానికి ఇష్టపడ్డారు. ఈ స్టాప్ వచ్చేసి రైట్ సైడ్ వెళ్తేనేమో విల్లాస్కి, అండ్ ఇంకా ఇప్పుడు లెఫ్ట్ సైడ్కి వెళ్తేనేమో మనకి గుట్ట పైకి వెళ్ళడానికి రూట్ అనమాట. ఇంకా బస్సు రాగానే గబగబా ఎలా పరిగెడుతున్నారో చూసిల్లా. ఆల్మోస్ట్ ఒక బస్సు వెనక ఒక బస్సు అట్లనే వస్తూనే ఉంటుంది. కాకపోతే అంతే పబ్లిక్ ఉన్నారు. నార్మల్ టైంలో అంత పబ్లిక్ ఉండరంట. ఇంకెప్పుడైనా హాలిడేస్ వచ్చినా కానీ, ఇప్పుడు పిల్లలకి హాలిడేస్ వచ్చినా కానీ అందరం చూడడానికి వెళ్తాం కదా, అలాంటి టైంలో కొంచెం పబ్లిక్ ఎక్కువగానే ఉంటారు. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయినాము. మనము ఏ ప్లేస్కి వెళ్ళినా ఫస్ట్ టైం అయినంత ఎగ్జైట్మెంట్గా ఇంకా సెకండ్ టైం వెళ్తే అంత ఉండదు కదా. సో నేను ఇప్పుడు ఫస్ట్ టైం వెళ్ళిన కాబట్టి నాకు అనిపించింది ఏంటంటే, మేము గుట్ట కింద నుంచి పైకి వెళ్తుంటే సేమ్ తిరుపతిలో మనము గుట్ట కింద నుంచి పైకి బస్ జర్నీ చేసినప్పుడు ఎట్లా ఫీల్ ఉంటుందో సేమ్ అలాగే అనిపించిందండి. ఇంకా పైకి అయితే వచ్చేసినాము, టెన్ మినిట్స్ పట్టుద్ది అనుకుంటా అంతే. ఇంక ఇక్కడికి రాగానే ఫస్ట్ అయితే మొబైల్ ఫోన్స్ పెట్టుకునే వాళ్ళు మొబైల్ ఫోన్స్ అక్కడ పెట్టవచ్చు. ఇంకా నడకదారిన వెళ్ళే వాళ్ళకి కూడా కింద నుంచి నడకదారి మార్గం కూడా ఉందండి. స్టెప్స్ ఎక్కుకుంటూ కూడా కొంతమంది భక్తులు అట్లా వస్తున్నారు. ఇంకా బస్సులో వచ్చే వాళ్ళు కూడా బస్సులో వచ్చేస్తున్నారు. ఇంకా మనం యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి దగ్గరికి వచ్చినామంటే ఇక్కడికని కాదు, ఇప్పుడు ఎక్కడ టెంపుల్స్కి వెళ్ళినా మనకైతే ఇట్లా మంచిగా బొట్టు పెట్టుకొని దర్శనానికి అయితే వెళ్తున్నాం కదా, ప్రతి ఒక్కరూ అక్కడ బొట్లు పెట్టడానికి ఉంటున్నారు. ఇంకా మాకైతే స్వామీజీ కనిపిస్తే స్వామీజీతోనైతే బొట్లు పెట్టించుకున్నాము. యాదగిరి గుట్టకి యాదాద్రి గుట్ట లేదా యాదగిరి గుట్ట అని చెప్పేసి ఫస్ట్ ఆ పేరు ఎందుకు అట్లా వచ్చిందో మీకు తెలుసా? ఇది వచ్చేసి మనకి ఇప్పుడు పిల్లలు చదువుకునేటప్పుడు ఫిఫ్త్ క్లాస్ తెలుగు టెక్స్ట్ బుక్లో కూడా ఉందండి. మీరు నమ్మరు కదా, అయితే మా వర్ణిక ఫిఫ్త్ అయిపోయింది. సో తను ఆ టెంపుల్కి వెళ్ళే ముందు వరకు కూడా ఆ స్టోరీ అంతా మాకు చెప్తూనే ఉందన్నమాట. సో ఇప్పుడు మీరు కూడా వినండి, తను చెప్తుంది ఒకసారి.
మమ్మీ, ఒకానొక టైంలో యాద మహర్షి అనే ఒక గొప్ప సేజ్ ఉండేవాడంట. అయితే తను ఒక రోజు తపస్సు చేయగా నరసింహస్వామి ప్రత్యక్షమయ్యి నీకు ఏమి కావాలి అని అడిగాడు. అప్పుడు యాద మహర్షి, నాలాంటి ఎందరో భక్తులు నాలాగా పూజ చేయలేరు, వారి కోసం మీరు ఇక్కడ వెలిసిపోండి అని అడిగారు. ఆ మాటలు విన్న నరసింహస్వామి క్షణంలో ఇక్కడ ప్రత్యక్షమయ్యి వెలిసిపోయి అప్పటి నుండి ఇప్పటిదాకా అక్కడే వెలిసిపోయి ఉన్న నరసింహస్వామి మన భక్తులందరి కోసం కోరికలు నెరవేరుస్తున్నాడు.
అట్లా మనకి యాదగిరి గుట్ట అని పేరు వచ్చిందంట. మీకు అర్థమైందా? అర్థమైందా లేదో కామెంట్ చేయండి. మేము వెళ్ళేది బ్రేక్ దర్శనానికండి, అంటే ఎయిట్ నుంచి నైన్ వరకు ఉంటుంది అనమాట. సో మేము స్టార్ట్ అయింది ఎర్లీ మార్నింగ్, అప్పటికే ఎండ స్టార్ట్ అయిపోయింది. భక్తులకి అంటే ఎలాంటి అసౌకర్యం కలగకుండా మంచిగా ఇట్లా నడవడానికి కూడా కాళ్ళేం కాలకుండా మొత్తం ఇట్లా కొబ్బరి ఉంటాయి కదండి, అవి మొత్తం పరిచారు. కాకపోతే అవి ఎంత వాళ్ళు ఫోర్ అవర్స్కి ఒకసారి వాటర్ చల్లుతున్నారు వాటిపైన భక్తులు నడవడానికి. కాకపోతే అవి ఆ ఎండకి మాత్రం అస్సలు తట్టుకోవట్లేదండి. వెంటనే వన్ అవర్లోనే అవి కూడా మొత్తం ఎండిపోతున్నాయి. అందుకే పరుగో పరుగో అని పరిగెత్తడం స్టార్ట్ చేసినాము. దేవస్థానం లోపలికి వెళ్ళిన తర్వాతనన్నా కాళ్ళు కాలకుండా ఉంటాయి అని చెప్పి. బట్ చుట్టూ కూడా ఫుల్ ఎండ కాబట్టి పిల్లలు ఉన్న వాళ్ళకి ఏంటంటే జూన్లో స్టార్ట్ అయ్యి జూన్లో వెళ్తే బెస్ట్ టైం అని చెప్పుకోవచ్చు. చూసారు కదా మొత్తం ఇదంతా గుడి చుట్టూ గుడి ప్రాంగణం అంతా మస్తుండే అనమాట. నాకైతే ఫస్ట్ టైం చూడగానే అస్సలు చాలా అంటే చాలా బాగుండే. ఇక్కడ అట్లాగే ప్రథమ చికిత్స కేంద్రము అంటే మనకి ఏమైనా ఎమర్జెన్సీగా అవసరం ఉన్నా కూడా అన్ని సౌకర్యాలు అన్నీ అందుబాటులో ఉన్నాయండి. ఇంకా మేము దర్శనానికి వెళ్ళకుండా కింద నుంచి పైకి వచ్చేసరికి కాళ్ళు కొంచెం కాలినాయి అని చెప్పేసి ఒక టూ మినిట్స్ అయినా రెస్ట్ తీసుకుందామని అక్కడ కూర్చున్నాము. దర్శనం చేసుకున్నాక భక్తులు వచ్చి కూర్చోడానికి ఇక్కడ మంచిగా నీడలాగా పైన అంతా సెట్ చేసి పెట్టారనమాట. ఇంకా బ్రేక్ దర్శనం టికెట్ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. ఇంకా ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి మనం బ్రేక్ దర్శనానికి. స్టార్టింగ్ టికెట్ నార్మల్ టికెట్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్ట్ ఉందండి. దర్శనానికి వెళ్ళినాక అస్సలు అక్కడ లోపల చూసినాక నాకైతే మాటలు రాలేదు అసలు, నిజంగా చాలా బాగుంది. మన తెలంగాణలో ఇప్పటివరకు నేను చూసిన టెంపుల్లో యాదగిరి గుట్ట the best అని చెప్పుకోవచ్చు. మస్తు అనిపించింది అనమాట. ఇంకా అదే రోజు ఈవినింగ్ స్వర్ణగిరికి వెళ్ళినాము. సేమ్ స్వర్ణగిరి కూడా సూపర్ ఉంది టెంపుల్.
ఎంత బాగుందంటే అబ్బా మన తెలంగాణలో యాదగిరి స్వర్ణగిరి అని చెప్పుకొని గర్వపడేలాగా ఉంది. ఇంకా పైనుంచి వ్యూ కూడా మస్తుండే. అన్నింటికన్నా స్పెషల్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే యాదగిరి దగ్గర ఉన్న ప్రసాదము. ప్రసాదానికి అసలు ఎంత ఫిదా అంటే మేము చాలా బాగుండే. మేమైతే టూ త్రీ టైమ్స్కి వెళ్ళి లైన్ కట్టేసినాము. మా డ్రెస్ కోడ్ చూసి వాళ్ళు గుర్తుపట్టేసిళ్ళు. మీకు ఎప్పుడైనా అట్లా జరిగిందా? కామెంట్ చేయండి ఖచ్చితంగా. పులిహోర ఇచ్చే పంతులు కూడా మా బిన్ను వెళ్ళి అడిగితేనేమో టూ త్రీ టైమ్స్ అంతకన్నా ఎక్కువనే పెట్టిండు. ఆ వీడియోస్ అన్నీ కూడా నేను ఇన్స్టాగ్రామ్లో షేర్ చేస్తాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. మేము వెళ్ళి అడిగితేనేమో సెకండ్ టైంకి నో వే రాకండి ఇంకా అని చెప్పేసి అన్నాడు అనమాట. మనము యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి టెంపుల్కి వస్తే ఖచ్చితంగా ఇక్కడ ఫోటో దిగుతారు కదా, మీరు కూడా దిగే ఉంటారు కదా, కామెంట్ చేయండి. ఇంకా అక్కడ ఫొటోస్ తీసుకుందామని చెప్పేసి అక్కడికి వెళ్ళి నిల్చున్నాము. కింద అయితే కాళ్ళు బీభత్సంగా కాలుతున్నాయి. టక్క టక్క ఒకటి రెండు అట్లా ఫొటోస్ దిగినాము. ఇంకా అక్కడ నుంచి అయితే లడ్డు ప్రసాదం తీసుకుందామని స్టార్ట్ అయిపోయినాము. ఇక్కడ అంతా కూడా ముందు దిగనికి లేదనమాట, తడకలతోనే అంతా కూడా ఇంకా నీడ ఉండడానికి మొత్తం అంతా మంచిగా అడ్జస్ట్ చేస్తున్నారనమాట టెంపుల్ వాళ్ళు. ఇంకా అక్కడ నుంచి అయితే లడ్డు అండ్ పులిహోర తీసుకుందామని వచ్చాము. మనం ఎక్కడికైనా టెంపుల్స్కి వెళ్ళినా అక్కడున్న స్పెషల్ ఐటమే కదా మనం తీసుకొచ్చి మన ఇంటి పక్కన చుట్టుపక్కల వాళ్ళందరికీ మనం కావాల్సిన వాళ్ళు అనుకున్న వాళ్ళందరికీ కూడా పంచిపెట్టేది. ఇంకా నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నా ఛానల్లో villa home tour and Swarnagiri temple details కూడా ఇచ్చాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you and bye bye.